వేరే ఎక్కడ కూడా ఎక్కడ తిరుగుతాను, ముందు వాళ్ళ గురించి ఆలోచిస్తాను. పిల్లలకి కాలేజ్ ఫీజులు కట్టేది ఉంటుంది, ముందు ఆ బేసిక్ రిక్వైర్మెంట్స్ అటెండ్ అవుతాను నేను.
సో మేడం, ఇంటర్వ్యూస్లో కానివ్వండి, ప్రచారంలో కానివ్వండి, మీ నుంచి వచ్చే ప్రతి మాట కూడా ఒక డైనమైట్లా ఉంటుంది. సో చిన్నప్పటి నుంచి కూడా మీరు dynamitic and like enthusiastic and powerful, energetic అని వింటూ ఉన్నాము. సో అది నిజమా? నిజమైతే are there any specific circumstances made you like to be like dynamic?
నేను ఒక నార్మల్ మధ్యతరగతి కుటుంబం, అంటే even if you have to go it economical weaker section ఇంట్లో నుంచి పెరిగి పెద్దదాన్ని అయిన పిల్లని నేను. మా కాలేజ్లో, మా స్కూల్లో నాకు అస్సలు ఎప్పుడు ప్రైవేట్ స్కూల్లో చదవడం ఇష్టం ఉండేది కాదు. ఎందుకంటే ఆ 20 రూపాయల ఫీజు అంటే మిగతా వాళ్ళకి 40 ఉండేది. నా కోసం మా ప్రిన్సిపల్ స్పెసిఫిక్ కన్సెషన్ ఇచ్చారు ఆవిడ 20 రూపాయలే కట్టడానికి. Because I used to be an I'm an outstanding student in everything and I was an allrounder basically.
చదువుతారనా ma'am?
నేను ఏ స్కూల్లో అయితే చదువుతున్నానో నన్ను చూసి కాలనీ నుంచి ఎవ్రీ ఇయర్ అడ్మిషన్స్ వచ్చేవి ఆ స్కూల్కి. Because I was there in that school, the school used to get admissions. మా మేడం ఏం చేశారంటే 50% డిస్కౌంట్ ఇచ్చారు, because మా నాన్నగారు కట్టలేరు కాబట్టి ఫీజు. కానీ నాకు అది కూడా ఇష్టం ఉండేది కాదు, చాలా ఇరిటేటింగ్గా ఉండేది, why is not putting me in government school అని. ఎందుకంటే నాకు ఆ భారం కూడా మా నాన్న మీద ఉండడం ఇష్టం లేదు. మేము స్కూల్లో ఎప్పుడైతే ఫీజు కట్టలేకపోయేవాళ్ళం ఆన్ టైం, మా ప్రిన్సిపల్ ఒకసారి, నేను పెద్ద పెద్ద క్లాస్ ఏం కాదు నాకు తెలిసి, I should have been fourth or fifth if I'm not wrong, bench మీద నిలబెట్టించారు క్లాస్లో అందరిని ఎవరైతే ఫీజు కట్టలేదో. నిలబడ్డాను నేను. తర్వాత దిగి కాసేపు అయ్యాక లంచ్లో మా ప్రిన్సిపల్ వెళ్ళి కలిశాను నేను. ఆవిడ ఒకటే అన్నాను నేను, ఈరోజు కాకపోతే రేపు మా నాన్నగారు ఎప్పుడో వచ్చి మీకు ఫీజు కడతారు, కానీ నన్ను బెంచ్ మీద నిలబెట్టిన అవమానం మీరు రిటర్న్ ఎలా తీసుకుంటారని అడిగాను నేను.
ఒక ఈడబ్ల్యూఎస్ ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి, ఒక lower middle class Brahmin family నుంచి వచ్చినటువంటి మీరు కట్టర్ హిందూగా మారడం వెనక, పూర్తి స్థాయి హిందూవాదిగా మారడం వెనక.
ఏం హిందూగా అండి? నేను చిన్నప్పుడు హిందూవాది.
మేబీ రైట్, మీ యొక్క
ఈడబ్ల్యూఎస్ ఇంట్లో ఉంటే హిందూవాది ఉండకూడదా ఇంకా మీ ఉద్దేశంలో?
ఉండొచ్చు, వారి వారి ఇష్టం. కానీ బట్ ఓల్డ్ సిటీలో పోటీ చేయడానికి రితేశ్వర్జీ మహారాజ్ యొక్క ఆశీర్వాదాలు, ఆ తర్వాత హిందూ బీజేపీలో ఉన్నటువంటి పెద్దల యొక్క ఆశీస్సుల మూలంగానే మీరు బీజేపీ పార్టీలో లేకపోయినా కానీ సీట్ వచ్చింది. బృందావనంలో ఉన్నటువంటి ఆ యొక్క రితేశ్వర్జీ మహారాజ్ యొక్క ఆశీర్వాదాలతోనే మీరు డైరెక్ట్గా ప్రధానమంత్రి స్థాయి వ్యక్తికి పరిచయం అయ్యారు. ఆ తర్వాత బీజేపీలో జాయిన్ అయినారు. అక్కడ సీటు మీకు సీటు ప్రకటించిన తర్వాత జరిగినటువంటి చర్చ యాక్చువల్గా madhavilatha Let me finish.
ఈ చర్చ ఎవరు చేస్తున్నారు?
ఈ చర్చ జరుగుతున్నది ఇప్పుడు ఏదైనా కానీ సోర్స్ రావాలంటే మీ పార్టీ వాళ్ళే వస్తారు. ఎందుకంటే గత 20 సంవత్సరాలుగా మీరు ఓల్డ్ సిటీలో అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు, యాగాలు చేస్తున్నారు, యజ్ఞాలు చేస్తున్నారు.
లేదండి, 20 ఏళ్ళుగా చేయలేదు.
No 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 no,
నేను చెయ్యని మీకు చెప్ప, మీరు అనేసుకుంటే ఎలా?
మీరు ఇందాక చెప్పారు కదా మేడం,
20 ఏళ్ళగా నేను యాగాలు ఓల్డ్ సిటీలో చేశాను అనలేదు.
మీ యొక్క లైఫ్ టైంలో భాగంగా చేసుకుంటూ వచ్చి మీ యొక్క ప్రోగ్రామ్స్ని ఎక్స్పాండ్ చేశారు. మీకు పూర్తి స్థాయిలో బీజేపీ సీట్ రావడానికి what is the main criteria అని మీరు అనుకుంటారు? ఇందాక చెప్పారు మీరు
20 ఏళ్లగా నేను చేసిన ధర్మ కార్యక్రమాలు, చారిటబుల్ వర్క్స్, యజ్ఞం అనేది నేను కేవలము ఎప్పుడు చేశాను?
బీజేపీ
2023లో చేశాను భారత భాగ్య సమృద్ధి యజ్ఞం. అది కాక నేను నా ఇంట్లో పర్సనల్గా 20 ఏళ్ళుగా నేను నాకు మంత్రోపదేశాలు ఉన్నాయి, నా పూజలు, నా హోమాలు, నా యజ్ఞాలు నేను చేసుకుంటూ ఉంటాను. దేశం కోసము నేను చేసినది ప్రప్రథమమైన యజ్ఞము భారత భాగ్య సమృద్ధి యజ్ఞం. It has happened 2023 October November టైంలో అయ్యింది. ఇది కాక 20 ఏళ్ళగా చారిటబుల్ వర్క్స్ చేస్తున్నాను. నేను తెలంగాణలో చేశాను, ఆంధ్రాలో చేశాను, ఆంధ్రాలో చాలా చాలా ఏరియాస్లో చేశాను, తమిళనాడులో కూడా చేశాను. నేను వీలున్న ప్రతి చోట చేశాను. నేను మధురైలో చాలా చోట్ల చేశాను. నేను ఈవెన్ సమ్ ప్లేసెస్ ఆఫ్ కర్ణాటకలో కూడా చేశాను. Why can't that be a basis?
అంటే ఎందుకంటే 2019 ఎన్నికల్లో అక్కడ బీజేపీ అభ్యర్థి భగవంతరావు పోటీ చేసినప్పుడు 3 లక్షల ఓట్ల తేడాతో ఓడిపోయాడు, అసదుద్దీన్ ఓవైసీ గెలిచారు. ఇప్పుడు పర్ఫెక్ట్గా అక్కడ ఇంతే స్థాయిలో ముస్లింలు గత 40 సంవత్సరాలుగా, ఎందుకంటే అసదుద్దీన్ ఓవైసీ వాళ్ళ ఫాదర్ సీనియర్ ఓవైసీ ఉన్నప్పటి వరకు అంటే 40 ఏళ్ళ సంవత్సరాలుగా, మీకు 10 ఏళ్ల వయసు ఉన్నప్పటి నుంచి కూడా ఓల్డ్ సిటీలో ఎలాంటి పరిస్థితులు కూడా మారలేదు. ఈ ఒక్కసారి మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాల ద్వారా అక్కడ మార్పు వస్తుంది అన్నది ఎంతవరకు ఆశపడుతున్నారు మీరు యాక్చువల్గా అయితే?
Where there is a will there is a way, అంతే.
Of course
అసలు మార్పుకు ఒక ప్రయత్నమే లేకుండా అయిపోయింది 45 ఏళ్లగా. మార్పు అనేది ఒక ప్రయత్నం. దానికి తోడు రెండు రకాల మార్పులు ఉన్నాయి. ఒకటి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనం ఇచ్చి చేయించగలిగిన మార్పులు, రెండోది కంటిన్యూస్గా స్టేట్ గవర్నమెంట్లో మనం వాళ్ళకి అపీల్ చేస్తూ రిక్వెస్ట్ చేసే మార్పులు. ఇప్పుడు ఆర్థిక ఇబ్బందులు కానీ, విద్యా ఇబ్బందులు కానీ, వాళ్ళకుండే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగి వాళ్ళు చేయగలిగినవి కానీ, మదార్సాలలో సెంట్రల్ వక్ఫ్ బోర్డ్ ఫండ్స్ కానీ, ఇలాంటివన్నీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇవ్వగలిగిన అవి ముందు కంటిన్యూస్గా చేయొచ్చు కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు ప్రధానమంత్రి నేనే చేశాను, ఈవెన్ బిఫోర్ దీనికి సంబంధం లేకుండా లాస్ట్ 8 months 6 months నేను చాలా ట్రై చేశాను. దేనికి? స్వనిధి, ప్రధానమంత్రి గారి స్వనిధి, స్ట్రీట్ వెండార్స్కి 10,000 ఇచ్చేది. ఎన్ని హర్డిల్స్ ఉన్నాయంటే అందులో ఇక్కడ లోకల్ గవర్నమెంట్ జిహెచ్ఎంసి వాళ్ళందరినీ తీసుకొని వెళ్ళాలి వాటికి. వాళ్ళు it is not that easy, అవనివ్వరు. తిరిగి తిరిగి మన చెప్పులు అరిగిపోవాలి. అంటే ఆ సేవ చేద్దామనుకున్న సోషల్ వర్కర్కి కూడా విసుగొచ్చేస్తుంది, ఇంకా ఎందుకు వచ్చింది అబ్బా ఛా వదిలేద్దామని. ఇలా వదిలేసిన సోషల్ వర్కర్స్ చాలామంది ఉన్నారు. ఇవన్నీ నా జీవితానుభవాలు. రావాల్సింది సెంట్రల్ నుంచి, ఆగిపోయేది ఇక్కడ.
So this is what I want to take it forward. ఈరోజు మీరు ఇమీడియట్గా స్టేట్ గవర్నమెంట్తో ఒక చిన్న రోడ్డు వేయించలేకపోవచ్చు, కానీ ఆ ఇంట్లో బీదరికం ఆపేయచ్చు, ఆ ఇంట్లో ఒక స్ఫూర్తిని తీసుకురావచ్చు. ఆ స్త్రీ 4వ తరగతో 5వ తరగతో చదువుకొని ఉంటే ప్రధానమంత్రి విశ్వకర్మ యోజనలో వాళ్ళని పెట్టించి 500 రూపాయలు పర్ డే 15 డేస్కి దానికి నేర్పించి వాళ్ళకొక విద్యను వచ్చేటట్టు చేసి సెల్ఫ్ హెల్ప్ స్కీమ్స్ కింద వాళ్ళని నిలబెట్టి వాళ్ళకొక లోన్ ఇప్పించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబెడితే that is a big journey, at least a kick start.
Baddam Bala Reddy 60,000తో ఓడిపోయారు. ఆ తర్వాత ఎప్పుడు చూసినా కూడా బీజేపీ లక్ష, లక్షన్నర, 2 లక్షలకు పైగా ఓట్లతో ఓడిపోయింది.